నేల ఉసిరి herbal plant.
Jaundice, liver ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఇది చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. దీన్ని ఎలా వాడతారంటే ఇలా దుయ్యాల ఇలా, ఇది కొంచెం ఆడుగుంటుంది కాడ. ఇది ఇలా తీసేసి దీన్ని కొంచెం అంటే ఒక పిడికెడన్ని ఆ లీవ్స్ ఆకులు తీసుకొని ఇవి మెత్తగా ఇట్లా చిన్న రోళ్ళు ఉంటాయి కదా ఆయుర్వేదిక్ అని చేసుకోవడానికి, దాంట్లో మెత్తగా నూరి కొన్ని ఒక చెంచాడాన్ని మేకపాలల్లో కలిపి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ పడిగడుపున ఇవ్వాలి. ఒక పూట రోజు ఒక 5 డేస్ ఇస్తే జాండీస్ ఎంత ముదిరిపోయినా సరే ఒక 3 డేస్కే దీంతో రిజల్ట్ కనిపిస్తుంది, ఎలాంటి మెడిసిన్ లేకుండా. ఇంకేంటంటే లివర్ ప్రాబ్లమ్స్ ఏదున్నా సరే దీంతో క్యూర్ అవుతుంది. చాలా బాగా యూజ్ఫుల్గా పనిచేస్తుంది.
Thank you Bharati.
Thank you.